Hi friends, welcome to Idoka Angle. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడూ చెప్పేది ఏంటంటే మా ఓటర్స్ వేరే ఉన్నారు, మా ఓటర్స్ వేరే ఉన్నారు. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎక్కువగా రూరల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది పథకాలకి అర్హులు ఉంటారు కాబట్టి, సో మేము పథకాల పేరుతోటి బోలెడన్ని డబ్బులు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు మా ఓటర్లు అని ఉద్దేశం. అలాగే టౌన్స్, సిటీస్కి వచ్చే వరకు జనరల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఉండదన్న విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే టౌన్స్, మున్సిపాలిటీల్లో ఎక్కువ మంది, సిటీల్లో ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు. చదువుకున్న వాళ్ళల్లో ఎక్కువ సపోర్ట్ మాకు ఉండదు అని వాళ్ళు చెప్పకనే చెప్తారు. ఎందుకంటే మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైనప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది ఏంటంటే మా ఓటర్లు వేరే ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే చదువుకున్న వాళ్ళలో ఎక్కువ మంది మాకు ఓట్లు లేరని వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పిన విషయమే. అయితే దీనికి కారణం ఏంటి? మనము చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే జగన్ గారికి ఉన్న తేడాని ఒకసారి చూద్దాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు ఘటనలకు సంబంధించి, అందులో ఒకటి ఏంటంటే సో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వైఫ్ పోలీసులతోటి సరిగా బిహేవ్ చేయలేదన్న సంఘటన కావచ్చు, లేదా కొలికపూడి శ్రీనివాసరావు ప్రొక్లైనర్ తీసుకెళ్ళి ఒక బిల్డింగ్ని పడగొట్టడానికి చేసిన ప్రయత్నం కావచ్చు. ఈ రెండు ఘటనల్లో జరిగిందేంటి? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని పిలిచి లేదంటే మాట్లాడి మందలించడం జరిగింది. అంటే ఇది పద్ధతి కాదు అని చెప్పడం జరిగింది. అలాగే ఇక పవన్ కళ్యాణ్ గారి సంగతి చెప్పుకుంటే సరే సరి, ఆయన ఇలాంటిదేది జరగకుండానే చాలా ముందు జాగ్రత్తగా చాలా చిన్న విషయమైన స్టిక్కర్లు, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని స్టిక్కర్లు వేసుకునే వాళ్ళని కూడా అలా వేసుకోవద్దు, పోలీసులు ఆపితే మనకి ఇబ్బంది, మనమే నలుగురికి చెప్పాల్సిన పరిస్థితిలో ఉండి సో ఇలాంటిది మనము చేయకూడదని ముందే దిశానిర్దేశం చేశారు. అంటే ఆయన అంత జాగ్రత్తగా ఉన్నారు. ఇప్పుడు ఇంకొక ఘటన చూసుకుందాం. అది జగన్ గారి వ్యక్తిత్వం ఏంటి అన్నది మనకి చెప్తుంది. యనమల నాగార్జున యాదవ్ మీకు తెలుసు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. ఈ మధ్య టీవీ ఛానల్స్లో చర్చలో పాల్గొన్నప్పుడు, టీవీ ఛానల్స్లో చర్చ ఏముంటుందిలేండి, వాళ్ళది ఏం ఛానల్? రోత ఛానల్ సాక్షి. ఆ రోత ఛానల్ సాక్షిలో కూర్చుని నోటికి హద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు పేటరేగిపోయాడు. ఏమంటాడు? చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు అలిపిరిలో వెంకటేశ్వర స్వామి కాపాడాడు అటాక్ జరిగినప్పుడు, ఈసారి కాపాడు అంటే ఎవరు అటాక్ చేస్తారు, వీళ్ళే చంపడానికి ట్రై చేస్తారా? సో ఈసారి చంపడానికి ఎవరిని ప్రయత్నిస్తే ఇక బతకడు అని చెప్పడానికి వీళ్ళెవరు? వెంకటేశ్వర స్వామికి వీళ్ళు ఏమైనా దూతలా? అలాగే ఇంకొకటి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి సంగతి పక్కన పెడితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి కూడా అతి నీచమైన వ్యాఖ్యలు చేశాడు. స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్ అని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, అది తెలుగు రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నోసార్లు ఎన్నోసార్లు సంబోధించిన వెధవ వీడు. ఇలాంటి వెధవని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు పిలిచి మందలించారా?
అలాంటి వార్త మీరు ఏమన్నా చూసారా? ఇదొక్కటి చాలదా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఎలాంటిదో చెప్పడానికి? అలాగే ఇప్పుడు పవన్ గారు ఏమంటున్నారు, మేము కక్షపూర్తి రాజకీయాలు చేయడానికి రాలేదు అని వెరీ కరాఖండిగా చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, దాడులొద్దు, మనము కోర్టుల ద్వారా తేల్చుకుందాం అంటున్నారు. ఇదే విషయాలకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఏంటో మనకు గుర్తుందా? ఆ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కానీ దాడి జరిగినప్పుడు నన్ను ఎవరైనా అంటే నా అభిమానులు, నన్ను అభిమానించే వాళ్ళకి బీపీ రేజ్ అయి దాడులు చేస్తారు అని చెప్పిన వ్యక్తిత్వం జగన్ది. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ ఎందుకు చదువుకున్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వ్యతిరేకిస్తారో, అసహించుకుంటారో, ఓట్లు ఎందుకు వేయరో ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా.